స్క్రాప్ కటింగ్ చేయడంలో దక్షిణ మధ్య రైల్వే ప్రసిద్ధిగాంచింది. ఆ విభాగంలో అధునాతన పరికరాలు, నైపుణ్యమున్న సిబ్బందిని దక్షిణ మధ్య రైల్వే కలిగి ఉంది. అందుకే SLBC టన్నెల్లో చిక్కుకున్న వారిని బయటకు తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం దక్షిణ మధ్య రైల్వే సహాయం కోరింది. ప్రభుత్వ పిలుపుతో తక్షణమే బయలుదేరిన దక్షిణ మధ్య రైల్వే రెస్క్యూ టీం సహాయక చర్యల్లో పాల్గొంటుంది. టన్నెల్లో రైల్వే సిబ్బంది చేపడుతున్న సహాయక చర్యలపై దక్షిణ మధ్య రైల్వే CPRO శ్రీధర్తో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి ద్వారా మరిన్ని వివరాలు అందిస్తారు.
SLBC ఘటన జరిగి 10 రోజులు పూర్తవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అందులో చిక్కుకున్న వాళ్ళని బయటికి తీసుకొచ్చేందుకు తీవ్రంగా శ్రమిస్తుంది. ఒకవైపు NDRF, SDRF, navy, army వాళ్ళతో పాటు సింగరేణి వాళ్ళతో పాటు దక్షిణ మధ్య రైల్వే సిబ్బంది కూడా సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. వాళ్ళు ఎటువంటి సేవలు అందిస్తున్నారు, ఎటువంటి పనులు అక్కడ చేపడుతున్నారు, దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు దక్షిణ మధ్య రైల్వే CPRO Sridhar sir ఉన్నారు. సార్, దక్షిణ మధ్య రైల్వే బృందం ఇక్కడ నుంచి ఎప్పుడు బయలుదేరింది, అక్కడికి చేరుకున్న తర్వాత ఎటువంటి సహాయక చర్యలు అక్కడ చేపడుతుంది మీ బృందం?
SLBC tunnel collapse విషయంలో district collector Nagar Kurnool South Central Railway request చేసి సౌత్ సెంట్రల్ రైల్వే టీమ్ని, మెన్ అండ్ మెటీరియల్ని పంపించి సహాయక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు రిక్వెస్ట్ చేశారు. దానికి సౌత్ సెంట్రల్ రైల్వే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి 22 మందితో ఉన్న టీంని పంపించాము. దాదాపు టీం ఇప్పుడు 5 డేస్ నుంచి అక్కడే ఉండి 3 షిఫ్ట్లలో, అంటే ప్రతి షిఫ్ట్లో దాదాపు 7 పనిచేస్తూ వాళ్ళని సూపర్వైజ్ చేసేందుకు డివిజనల్ మెకానికల్ ఇంజనీర్ అక్కడ ఉండి దీన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైల్వే ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఈ కార్యక్రమంలో railway day in day out కూడా ఈ మెటల్ని డీల్ చేయడము, కటింగ్స్ కానీ వెల్డింగ్ కానీ, అంటే వ్యాగన్స్, కోచెస్ వీటికి సంబంధించిన రిపేర్స్, కటింగ్స్ అంటే ఎవ్రీడే చేసే పని, దాంట్లో ఎక్స్పర్టీజ్ ఉండడము, దానికి తోడు అంటే మెషినరీ కూడా హై ఎండ్ మెషినరీ ఉండడం వల్ల సౌత్ సెంట్రల్ రైల్వేని వారు రిక్వెస్ట్ చేయాల్సి వచ్చింది. అంతేకాకుండా ముఖ్యంగా అంటే ఇనిషియల్గా వాళ్ళు అక్కడ ట్రై చేసినా కూడా అది అంటే ముందుకు వెళ్ళలేకపోయింది. ఆ స్క్రాప్ కానీ అక్కడ టన్నెల్ బోరింగ్ మెషిన్ కొలాప్స్ అయ్యి టన్నెల్లో మూవ్మెంట్ అవ్వకుండా అడ్డంగా పడుంది. హెవీ వెయిట్తో ఉన్న మెషిన్, హెవీ మెటల్తో ఉన్న మెషిన్ని క్లియర్ చేసేందుకు సౌత్ సెంట్రల్ రైల్వే టీం అయితేనే బాగుంటుందని వారు రిక్వెస్ట్ చేయడము, అదే తడవుగా మేము ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి అక్కడికి వెళ్ళి పనిలో నిమగ్నం అవ్వడం జరిగింది.
ఆ మెటల్ని తొలగించేందుకు మీ బృందం వెంట ఎటువంటి అత్యాధునిక పరికరాల్ని తీసుకెళ్ళింది సార్?
అదే ముఖ్యంగా అంటే బ్రొకో మెషిన్ అని ఈ కటింగ్ మెషిన్ అండి, ఇవి 3 మెషిన్స్ తీసుకెళ్ళాము. దానికి ఎలక్ట్రోడ్స్ అన్నీ ఉంటాయి, దాని ద్వారా కట్ చేస్తాము. ఎలక్ట్రోడ్స్ అన్నీ కూడా ఇంపోర్టెడ్ మెటీరియల్. అయితే ఈ బ్రొకో మెషిన్ ఏంటంటే నిమిషాల్లోనే అంత ఎంత విడుతున్నా ఎంత హెవీ వెయిట్ ఉన్న మెటల్ని కూడా నిమిషాల్లోనే కట్ చేసేస్తుంది. అంటే మిగతా మెషిన్ లాగా టైం పట్టదు. అదే కాకుండా మనకు లేజర్ థర్మిక్ మెషిన్స్ అని వాటిని కూడా ఒక 9 నెంబర్స్ని అక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. వీటితో పాటే సిలిండర్స్ కానీ అలాగే మ్యాన్ పవర్ని పూర్తి స్థాయిలో అక్కడ పెట్టడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా సౌత్ సెంట్రల్ రైల్వే అంటే దీంట్లో ఎక్స్పర్టీస్ ఉండడం వల్ల ఇమ్మీడియట్గా అక్కడ వెళ్ళి ఈ 5 డేస్ నుంచి కూడా వర్క్ చేయడం జరిగింది. దాదాపు 60% మెటీరియల్ ఇప్పటికే కటింగ్ జరిగింది. ఈ రోజు రాత్రికి it is expected that 90% material కూడా కటింగ్ జరిగి అది తీసేందుకు అవకాశాలు ఉన్నాయి.
మీ బృందం చేస్తున్నటువంటి సహాయక చర్యలు ఏమన్నా ఇబ్బందికర ఘటనలు చోటు చేసుకుంటున్నాయి, ఇబ్బందికర పరిస్థితులు తలెత్తినట్టు మీ బృందానికి సంబంధించినటువంటి సభ్యులు మీకు ఏమన్నా సమాచారం ఇచ్చారా?
అదే ముఖ్యంగా మనకి టన్నెల్ అంటే కంజెస్టెడ్గా ఉండడము, స్క్రాప్ అక్కడ అంతా అంటే అన్ని చోట్ల అంటే స్ప్రెడ్ అయి ఉండడము, అంటే మూమెంట్ ఫ్రీ మూమెంట్ అక్కడ వర్కింగ్ స్పేస్ కూడా ఉండకపోవడము, అదే కాకుండా మనకు మడ్ వాటర్ రెగ్యులర్గా రావడం వల్ల అంటే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అయినా కూడా సౌత్ సెంట్రల్ రైల్వే టీం ఎప్పటి మాదిరే ఇలాంటి ఇష్యూస్లో ముందుండి అంటే డే అండ్ నైట్ 24 అవర్స్ కూడా 3 షిఫ్ట్లలో పనిచేస్తూ ఉన్నారు. అదే ఈరోజు రాత్రి కానీ పొద్దున వరకు కానీ మెటీరియల్ కటింగ్ అన్నది అయిపోయి మూమెంట్ పాత్ మూమెంట్ అన్నది ఫ్రీ అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. వన్స్ ఇది ఫ్రీ అయితే మిగతా టీమ్స్ అన్నీ కూడా లోపలికి వెళ్ళి అంటే సహాయక చర్యల్ని ముమ్మరం చేసేందుకు అవకాశాలు ఉన్నాయి.
టన్నెల్ బోరింగ్ మిషన్కు సంబంధించి ఆ స్క్రాప్ను తొలగించడంలో మీ బృందం పాత్ర ఎట్లా ఉంది అసలు?
అదే ముఖ్యంగా టన్నెల్ బోరింగ్ మెషిన్ ఇప్పుడు చెప్పినట్టు అది చాలా హెవీ మెషిన్. మళ్ళీ దాంట్లో అంటే దాన్ని హెవీ అంటే మెటల్ ప్లేట్స్ ఉండడము, హెవీ మెటీరియల్ ఉండడము, మూమెంట్ కూడా అంటే అవ్వకుండా కంప్లీట్గా స్ప్రెడ్ అయి ఉండడం వల్ల ఇబ్బందికరంగా ఉంది. దీన్ని మా టీం కూడా అంటే 3 షిఫ్ట్లలో పనిచేస్తూ ఈ ఏవైతే cutting machines, advanced cutting machines ఉన్నాయో వాటిని యూజ్ చేసి ఒక సరిపోయే సైజులో వాటిని కట్ చేస్తే వాటిని అంటే సొరంగం నుంచి తీసేందుకు అవకాశాలు ఉంటాయి. సో అలా ఆ పద్ధతినే వాటిని కటింగ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటివరకు 60% మెటీరియల్ కట్ అయింది. రిమూవల్ కూడా ప్రాసెస్ అవుతూ ఉంది. ముఖ్యంగా మనకి ఈ మెటీరియల్ లోపలికి వెళ్ళడము, మెటీరియల్ బయటికి తీసుకురావడానికి కన్వేయర్ బెల్ట్ అనేది ఇంపార్టెంట్. కన్వేయర్ బెల్ట్ ఇప్పుడు కూడా ఇంకా రిస్టోర్ అవ్వలేదు. దీన్ని సింగరేణి స్టాఫ్ వాళ్ళు కన్వేయర్ బెల్ట్ రిపేర్లో నిమగ్నమై ఉన్నారు. ఒక్కసారి కన్వేయర్ బెల్ట్ అందుబాటులోకి వస్తే ఈ మెటీరియల్ అంతా బయటికి తీసుకొని రావడము, అలాగే కావాల్సిన మెటీరియల్ లోపలికి పంపించడం అన్నది జరుగుద్ది. దీనివల్ల రెస్క్యూ మిషన్ అన్నది స్పీడ్ అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి.
కన్వేయర్ బెల్ట్ పనిచేయట్లేదు అంటున్నారు కదా, ఈ స్క్రాప్ను ఎలా బయటకు తీసుకొస్తున్నారు సార్?
ప్రస్తుతానికి లోకల్గా అంటే మ్యాన్ పవర్ని యూజ్ చేసి, లోకల్ అంటే మెటీరియల్ యూజ్ చేసి దాన్ని బయటకు తీసుకురావడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే అక్కడ కట్ చేసి దాన్ని పక్కన పెడతా ఉన్నాము. అయితే దీంట్లో ముఖ్యంగా అంటే మనకి సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ వర్కింగ్ స్పేస్ ఉండకపోవడం వల్ల, హెవీ మెటీరియల్, హెవీ మెటల్ ఉండడం వల్ల కటింగ్లో ఏమాత్రం తేడా వచ్చినా అంటే మనకి ఇంజురీ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి, మీద పడేందుకు అవకాశాలు ఉంటాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని సౌత్ సెంట్రల్ రైల్వే పూర్తిగా సేఫ్టీ గేర్ ధరించి, సేఫ్టీ ఎక్విప్మెంట్ని ధరించి పనిలో నిమగ్నమై ఉంది. అంతేకాకుండా అక్కడ వాటరు, మడ్ ఇది వస్తున్నా కూడా మిగతా టీమ్స్ కూడా సహాయకం చేసి సపోర్ట్ చేయడం వల్ల ఒక సమన్వయంతో అన్ని టీమ్స్ కూడా ఈ ప్రక్రియని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. నిన్న చీఫ్ మినిస్టర్ గారు కూడా అక్కడ విజిట్ చేసి పూర్తి స్థాయిలో రివ్యూ తీసుకున్నారు. ఆ రివ్యూలో వారికి అంటే అవగతమైంది ఏంటంటే సౌత్ సెంట్రల్ రైల్వే కూడా చాలా యాక్టివ్ రోల్ని పోషించడమే కాకుండా ఈ ఇంపార్టెంట్ ప్రక్రియ అయిన ఈ మెటీరియల్ స్క్రాప్ని తీయడంలో నిమగ్నమై ఉండడం వల్ల ఆ ఎఫర్ట్స్ని కూడా చాలా అప్రిషియేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా సౌత్ సెంట్రల్ రైల్వే చేస్తున్న పనిని, ఆ పద్ధతుల్ని కూడా అంటే స్వయంగా అడిగి వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు.
Thank you sir. ఈ టన్నెల్లో స్క్రాప్ను తొలగించడం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఆ స్క్రాప్ను తొలగించేందుకు దక్షిణ మధ్య రైల్వే బృందం అక్కడికి వెళ్ళింది. అత్యాధునిక పరికరాలను తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి స్క్రాప్ను తొలగించే ప్రయత్నం చేస్తుందని దక్షిణ మధ్య రైల్వే CPRO Sridhar sir అంటున్నారు. ఇప్పటికే దాదాపు 60% పనులు పూర్తయ్యాయని, మిగిలిన పనులను కూడా యుద్ధ ప్రాతిపదికన తమ బృందం చేపడుతుందని అంటున్నారు. కెమెరామెన్ చిరంజీవితో శ్రీనివాస్, ETV news, Hyderabad.